Hi friends, welcome to Ram Bull Race YouTube channel. మీరు చూస్తున్నటువంటి జత KBRM BULLS కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి రావడం జరిగింది. రాయలసీమ టైగర్ విరాట్ అండి. రాయలసీమ టైగర్ విరాట్ సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి ఈరోజు. అన్న, మొత్తం 10 జతలు అయ్యాయన్న. Hi brother Chandu Reddy. అన్న, ఆర్కే బుల్స్ రాలేదన్నా. Hi bro. మొత్తం 10 జతలే అయ్యాయన్న నేను చూసినంత వరకు. కట్టుబడి రోలి మేడం గారి జత అన్న. కట్టుబడి రోలి మేడం గారి జత, సీనియర్ జత అన్న. ఈ జత రాయలసీమ టైగర్ విరాట్ అండి. అన్న, పొద్దుటూరు నుంచి ఎగ్జాక్ట్గా ఒక 60-65 రావచ్చు అన్న, నాకు సరిగా ఐడియా లేదు. నా లైవ్లో కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అన్న.